స్వర్ణ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఆధ్వర్యంలో ఫౌండర్ అండ్ చైర్మన్ స్వర్ణలత చేతుల మీదుగా అల్లూరి సీతారామరాజు జిల్లా మారుమూల అటవికొండ లోతట్టు ప్రాంతమైన లంబసింగిలో యాభై మందికి కుట్టు మిషన్ల పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులతో పాటు పాల్గొన్న నిరుపేద, నిరుద్యోగ మహిళలు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా స్వర్ణ సోషల్ సర్వీస్ ఆర్గనైజేషన్ ఫౌండర్ అండ్ chairman Swarnalatha పాల్గొన్నారు.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.